హలో అండి, మార్నింగే ఎంత ఎండ వస్తుందో, విండోస్ కూడా క్లోజ్ చేస్తున్నాను. ఇంకా ముగ్గు వేద్దామని చెప్పేసి ముగ్గు పిండిని అయితే చేతిలో తీసేసుకొని కర్టెన్స్ అన్నీ క్లోజ్ చేస్తున్నానండి. ఇంటి ముందరంతా చాలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ముగ్గు పిండి చూడండి, ఇలాగా వైట్గా ఉండేది ఇంటి ముందరకు వచ్చింటే కొనుక్కున్నాను. ఇలాగుంటుంది, చాలా బాగా వస్తుంది అనమాట ఈ ముగ్గు పిండితో ముగ్గు వేసేటప్పుడు. చుక్కల ముగ్గులు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చిన్న చిన్నవి నేనైతే నేర్చుకున్నాను, చాలా బాగుంటాయి ఇవైతే. ఇంటి ముందర మనం వేసిన తర్వాత చూసుకుంటే ఎంత అందంగా అనిపిస్తాయి. ఇవి తిప్పడానికి కొద్దిగా కష్టంగా అనిపించినా కూడా ప్రాక్టీస్ పైన వచ్చేస్తుంది. చాలా బాగా వేసుకోవచ్చు ఈ ముగ్గులు, చాలా అందంగా కూడా ఉంటాయి గుమ్మం ముందర. ఇక నేనైతే అనంతపూర్కి వెళ్ళాలండి. సిబిఎస్ఈ ట్రైనింగు నియర్ రాప్తాడికి దగ్గరలో ఏపీఎంఎస్ మోడల్ స్కూల్లో అయితే కండక్ట్ చేశారు. ముగ్గు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. తాడిపత్రి నుంచి అనంతపూర్కి అయితే 1.5 అవర్ టైం తీసుకుంటుందండి. అక్కడి నుంచి రాప్తాడు దగ్గర దగ్గరకు వెళ్ళాలి కాబట్టి ఇంకా ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయినాను. ఇదండి ఏపీఎంఎస్ మోడల్ స్కూల్ ఇది. నా ఫ్రెండ్స్ అయితే నేను కొద్దిగా వీడియో తీసుకున్నాం. మేము అనుకున్న టైం కంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయినాం అనమాట. అందుకనే బయట అయితే కొద్దిసేపు అలా రిలాక్స్గా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇలాంటివి చాలా హ్యాపీ మూమెంట్స్ కదండి, ఎప్పుడో కలుస్తాం కాబట్టి. ఇదో హాయ్ కూడా చెప్తున్నారు మా ఫ్రెండ్స్. ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీ సగ్గుబియ్యం పిండితో దోశలు వేసానండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. వీటి మెజర్మెంట్ అన్నీ కూడా చూపిస్తున్నాను, ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయన్నమాట. సగ్గుబియ్యం చూడండి, ఇంత క్వాంటిటీ బియ్యం అయితే రేషన్ బియ్యం అన్నీ తీసుకున్నాను. ఉద్దిబ్యాళ్ళు సగ్గుబియ్యం రెండింటిని వేసాను చూడండి. సగ్గుబియ్యం లావుగా ఉండేటివి తీసుకున్నాను. మెంతులు అయితే చూడండి, ఇదండి ఇంత క్వాంటిటీ మెంతులు అయితే తీసుకున్నాను. వీటిని బాగా వాష్ చేసేసుకొని ఓవర్ నైట్ అలాగనే నానబెట్టేశాను. రేషన్ బియ్యం వేస్తాం కాబట్టి ఒక 3-4 సార్లు నీట్గా క్లీన్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇదండి, ఇంక అంతటినీ మూత పెట్టేసి నైట్ అంతా అలా వదిలేస్తున్నాను. మార్నింగ్ చూస్తే ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను మీకు. మార్నింగ్ చూడండి, ఇదో ఇలాగ నానాయి. వీటిపైన వాటర్ని తీసేస్తున్నాను నేను ఒక 2 సార్లు. మరీ వీటిని మిక్స్ అయితే చేయకూడదండి, సగ్గుబియ్యం బాగా నానింటాయి కదా, సో వాటర్లోకి అంతా మిక్స్ అవుతాయి కాబట్టి జస్ట్ వాటర్ని అంతా తీసేసి ఒక 2 సార్లు ఊరికే వాటర్ని దాంట్లోకి వేసేసి పక్కకు పంపేసి మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటున్నాను. పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉండాలో అది కూడా చూపిస్తున్నాను మీకు ఇక్కడ. చాలా నున్నగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా మిక్సీ జార్లో అర్లీ మార్నింగే గ్రైండ్ చేస్తున్నాను నేను. నేను వేసుకునే టైంకి అంటే 8:30 9కి అంతా టిఫిన్ తింటాం కదా, ఇంకా ఆ టైంకి అయితే సరిపోతుంది, బాగా నానుతుంది పిండి అని చెప్పేసి. ఇదండి, ఇలాగైతే ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను చూడండి. పిండిని చూడండి, ఇదో ఇంత నున్నగా గ్రైండ్ చేశాను.
ఇంకా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ 8:45 అలా దోశలు అయితే వేస్తున్నాను. ఎంత బాగా పొంగిందో చూడండి. కొద్దిగా ఉప్పు సోడా పొడి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చాలా స్మూత్గా ఉంటాయి ఈ దోశలు, తినడానికైతే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకా సగ్గుబియ్యం ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది కాబట్టి ఈ దోశలను అయితే ఒకసారి ట్రై చేయండి. వాటర్ని కొద్దిగా కలిపేసుకొని ఇదండి బాగా మిక్స్ చేస్తున్నాను పిండిని. సోడా పొడి ఉప్పు బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలిపేసుకున్నామంటే దోశలు కూడా చాలా బాగా లేస్తాయండి. ఇదో ఇలా కలిపేసుకున్న తర్వాత ప్యాన్ పైన, నా ప్యాన్ చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను కాబట్టి ఆనియన్ అయితే తిక్కుతున్నాను. దోశలు బాగా లేయాలంటే ఆనియన్ని ఆ విధంగా తిక్కేసామంటే ఎక్కడ కూడా అతుక్కోబోవండి, దోశలు చాలా బాగా లేస్తాయి. ఇదండి పిండినంతా ఈ విధంగా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసి నెయ్యినో ఆయిల్నో అప్లై చేసుకున్న తర్వాత చూడండి ఎక్కడ అతుక్కోకుండా ఎలా లేస్తున్నాయో. టేస్ట్కి టేస్ట్ ఉంటాయి, దోశలు చాలా స్మూత్గా ఉంటాయండి. ఇదండి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాల్చుకున్నామంటే రెండు సైడ్లు చాలా బాగుంటాయండి టేస్ట్కి. ఇదండి పక్కన ప్లేట్లోకైతే తీసేసుకుంటున్నా. ఇంకొక దోశను కూడా మీకు పోసి చూపిస్తున్నాను బాగా లేస్తాయని చెప్పడానికి. ఇలాగ బుడగలు బుడగలుగా పిండి వచ్చిందంటే పిండి బాగా పులిసినట్టుగా అండి. ఇదండి ఇలాగా. ఇంకా దోశనైతే పక్కకు తీసేసుకుంటున్నా. ఎంత స్మూత్గా ఉన్నాయి చూడండి, వెంటనే అతుక్కొనేస్తుంది. ఇదండి పక్కకు తీసేసుకొని దీంట్లోకి కాంబినేషన్గా ఒక ఫైన్ చట్నీ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఆయిల్లోకి కొద్దిగా ఎండుమిరపకాయలు, ఆ తర్వాత ఆల్రెడీ వేయించి పెట్టుకున్నటువంటి చెనక్కాయ విత్తనాలని రెండింటిని ఒక్క నిమిషమే జస్ట్ అలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇంకా పక్కకు తీసేసుకుంటున్నాను. ఇంకా ఇదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసేసి జీలకర్ర తర్వాత ధనియాలు రెండింటిని వేసేసి టమోటా ఒక్కటే ఒకటి తీసుకున్నాను. బాగా మెత్తగా అయ్యే వరకు టమోటా వేయించుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి ఈ చట్నీ. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ దోశల్లోకి కాంబినేషన్గా ఈ చట్నీ చాలా సూపర్గా ఉండింది. తిన్న తర్వాతే కదా ఈ వీడియోని పోస్ట్ చేసేది, అందుకనే చెప్తున్నా, చాలా టేస్టీగా ఉండింది. వెల్లుల్లి రెబ్బలు 2 చూడండి, తక్కువే వేస్తున్నాను, చింతపండు అంత క్వాంటిటీ. దీంట్లోకి కొద్దిగా ఉప్పు వేసేసుకొని నున్నగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. రాళ్ళ ఉప్పునైతే ఇక్కడ వేస్తున్నాను. ఎంత నున్నగా వీలైతే అంత నున్నగా గ్రైండ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. దీనికి పోపు కూడా అవసరం లేదండి. ఇంకా వాటర్ని ఎక్కువగా కలుపుకున్నా చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. నేను మీడియంగా ఉండేటట్టుగా చూసుకుంటున్నాను. ఇదండి చట్నీ కన్సిస్టెన్సీ ఈ విధంగా అయితే ఉంది.
ఒక్కసారి మీరు ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎంత పల్చాగా వచ్చాయో చూడండి దోశలు, అది చూపిస్తున్నాను మీకు ఇక్కడ. చట్నీలకి డిప్ చేసుకుని తింటుంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉండిందండి. ఒకసారి అయితే ఇది ట్రై చేసి చూడండి. ఆఫ్టర్నూన్కి ఎగ్స్తో రెసిపీ చేస్తున్నానండి. నేను ఇంతవరకు అయితే ట్రై చేసింది లేదు, ఇదే ఫస్ట్ టైము. కానీ తిన్న తర్వాత చాలా బాగుండింది టేస్ట్, అందుకని ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేసుకుంటున్నాను. 4 ఎగ్స్ తీసుకున్నాను కదా, అన్నిటినీ బీట్ చేసుకొని ఈ విధంగా ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. దీంతో ఎగ్స్ స్టీమ్డ్ క్యూబ్ కర్రీ చేస్తున్నానండి. ఎగ్స్ని స్టీమ్ పైనే ఉడికిచ్చేసిన తర్వాత ఆ క్యూబ్స్తో కర్రీ చేస్తున్నాను. ఇందులోకి ధనియా పొడి, కారం పొడి, తర్వాత వచ్చేసి గరం మసాలా కూడా వేస్తున్నాను. కొద్దిగా పసుపు, ఉప్పు అన్నీ వేసేసుకొని బాగా బీట్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా దంచుకునేది అయితే వేసానండి. వేసుకున్న తర్వాత ఇలాగైతే ఉండింది కదా, దీన్ని ఈ బీటర్ సహాయంతో నీట్గా చాలా బాగా ఫైన్గా వచ్చేటట్టుగా మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. ఇదండి, ఇంత బాగా మిక్స్ చేస్తున్నాను. ఒక పెద్ద కుక్కర్ తీసుకొని అందులోకి వాటర్ పోసానండి. ఈ గిన్నెనైతే అందులోకి పెట్టేసి దాని మీద కూడా మూత వేస్తున్నాను చూడండి. దీన్ని 15 నిమిషాలు స్టవ్ ఫ్లేము సిమ్లో పెట్టేసుకొని ఉడికించినానండి. చాలా బాగా వచ్చిందనమాట. ఎలా వచ్చినది కూడా ఇందులో చూపిస్తాను మీకు. ఒక 15 మినిట్స్ అయితే కంపల్సరీ ఉడికించాలండి. ఇదండి, ఇలా పెట్టేసిన తర్వాత మూత కూడా క్లోజ్ చేస్తున్నాను చూడండి. మూత ఓపెన్ చేసి చూస్తే, దీన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తే ఎలా ఉడికిందో. ఇదండి, ఎగ్స్ అన్నిటినీ స్టీమ్ పైన ఈ విధంగా ఉడికించుకున్నా. ఇదండి, ఇలాగనమాట, కేక్ లాగా అనిపిస్తుంది కదా. ఇంకా దీన్ని తీసేసుకొని క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. అది టెస్ట్ చేస్తున్నా ఎలా ఉడికింది అనేది, బాగా ఉడికింది. ఇదండి, పక్కన తీసేసుకొని ఇంకా దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కూర అయితే చాలా బాగుండిందండి, చాలా టేస్టీగా ఉండింది, అందుకనే చెప్తున్నాను. ఇదండి, ఇలాగా చిన్న చిన్న క్యూబ్స్గా కావాలంటే చిన్నవి, కొద్దిగా పెద్దగా కావాలంటే పెద్దగా, మన ఇష్టం అన్నమాట. ఇలాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను ఫస్ట్. ఇది ఎలా ఉందో పీస్ చూపిస్తున్నా చూడండి. ఇదండి, పన్నీర్ లాగా అనిపిస్తుంది కదా. ఇదో ఆయిల్ వేసేసుకొని ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకొని ఆనియన్ ఒకటి పెద్ద సైజు ఆనియన్ని చిన్నగా కట్ చేసుకున్నాను. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేగితే చాలు. కరివేపాకు కూడా వేసేసాను. ఇందులోకే హాఫ్ స్పూన్ వరకు పసుపు అయితే వేస్తున్నాను. కారం పొడి కూడా కొద్దిగానే వేస్తున్నానండి. ఎగ్స్ అంతటినీ బాయిల్ చేసేటప్పుడే వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలా. ఇంకా ఆయిల్లోనే కారం పసుపు అంత బాగా వేగేటట్టుగా ఇద్దండి. ఇలాగైతే వేయించేసుకున్న తర్వాత ఆ క్యూబ్స్ అన్నిటినీ కూడా ఆయిల్లోనే కొద్దిసేపు వేగేటట్టుగా చూసుకోవాలండి. ఇదండి, కట్ చేసుకున్నటువంటి క్యూబ్స్ అన్నిటినీ ఇందులోకి వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలిపేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు అలా కలిపేసుకున్న తర్వాత లిడ్ అయితే క్లోజ్ చేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు అలా వదిలేసినాను.
ఈ క్యూబ్స్ కర్రీ ఎప్పుడైనా తిన్నారా? ఒకవేళ తినింటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఇదండి ఇలాగ వేయించుకోవాలా. ఇందులోకి మసాలాగా ఇదండి కాజు కొంచెం, పిస్తా కొంచెం, కర్బూజా ఇత్తనాలు కొద్దిగా తీసుకున్నా, యాలక్కులు ఒక 2 తీసుకున్నాను, సోంపు కొద్దిగా తీసుకున్నాను, లవంగాలు 2 తీసుకున్నాను, టమోటా ఒకటి తీసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎంత మెత్తగా వస్తే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలా. ఇదండి దీని అంతటినీ కూడా ఇందులోకైతే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఈ మసాలా అయితే ఘాటుగా లేకుండా చాలా మంచి ఫ్లేవరబుల్గా ఉండిందండి. ఇదండి ఎంత వాటర్ కావాలో అంత వేసేసుకొని ఇక గ్రేవీ చిక్కగా అయ్యే వరకు, తర్వాత ఆయిల్ బయటకు వచ్చే విధంగా బాగా వేయించుకున్నానండి. ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేస్తున్నాను. మనకి గ్రేవీ గ్రేవీగా కావాలనుకుంటే ఇలాగనే ఇప్పుడే ఆఫ్ చేసుకోవచ్చు అనమాట స్టవ్, లేదంటే మరింతసేపు ఉడికించుకోవచ్చు. ఇదండి చాలా ఫైన్గా ఉడుకుతున్నాయి. ఇంకా ఈ కూర అయితే రొట్టెలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఈరోజు అయితే నేను రైస్లో తిన్నాను, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉండిందండి. ఇదండి చిక్కగా అయిపోయింది కదా గ్రేవీ కూడా. కొత్తిమీర గార్నిష్ లాగా వేసేసి దాన్ని కూడా జస్ట్ అలా కలిపేసుకొని వదిలేసిన ఇంతే. చాలా ఈజీగా ఎగ్స్ స్టీమ్డ్ క్యూబ్స్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి పప్పుచారు కూడా చేశానండి. ఇది చాలా ఈజీగానే చేసుకోవచ్చు, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. కందిబ్యాళ్ళ నీట్గా వాష్ చేసేసుకొని ఒక్క టమోటో, తెల్లగడ్డ, ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర, కరివేపాకు కూడా వేస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఎక్కువగా పప్పు లేదా ఇలాగ పప్పుచారు, రసము చాలా ఇష్టంగా తింటారండి. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేస్తున్నాను. కారం పొడి మనం ఇంట్లో ఎంత కారం తింటామో అంత వేసుకుంటే సరిపోతుందండి. 1.5 స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నాను. ఇందులోకి తగినంతగా వాటర్ అయితే వేస్తున్నాను. 1.5 గ్లాస్ వాటర్ వరకు వేస్తున్నాను. కొద్దిగా వాటర్గా ఉంటే ఈ పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా స్టవ్ పైన మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 విజిల్ అయితే ఇవ్వాల్సిందే అండి. నా కుక్కర్ అలాగ చేస్తేనే పప్పు బాగా ఉడుకుతుంది. ఇందులోకి రాళ్ళ ఉప్పునైతే ఇంత క్వాంటిటీ వేసానండి. తర్వాత చింతపండును కూడా కొద్దిగా అయితే వేసుకుంటాను. ఇదండి ఇంత క్వాంటిటీ వేసేసి బాగా రామేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పుచారు. ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇందులోకి పోపు వేసుకోవడమే. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వెరైటీ అయినటువంటి టేస్టీ టేస్టీ మరిన్ని రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఇంకా ఆఫ్టర్నూన్ మా లంచ్కి అయితే టైం అయిపోయింది కాబట్టి ఇదోండి రైస్ అయితే అంత క్వాంటిటీ పెట్టేసుకొని పప్పుచారు వేసేసుకున్న తర్వాత ఇదోండి కూరనైతే ఈ విధంగా సర్వ్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో ఈ విధంగా లంచ్ అయితే కంప్లీట్ చేసాము. మీరేం కూర చేశారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
బాయిల్డ్ ఎగ్ క్యూబ్ పీసెస్ ఏ విధంగా ఉన్నాయో చూపిస్తున్నాను ఇక్కడ. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా అయితే ఉండిందండి. రైస్తో తింటుంటే సూపర్ అంటే సూపర్గా ఉండింది. Thank you అండి. Thanks for watching.